హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. చాలా రోజులు అవుతుంది వీడియోస్ అయితే అప్లోడ్ చేయక, ఎందుకంటే మేమైతే రూమ్ షిఫ్టింగ్ అవుతున్నాము అని చెప్పేసి చెప్పాను కదా. ఇక మేమైతే వేరే రూమ్కి అయితే షిఫ్ట్ అయిపోయాము. ఇక ఇంకా సామాన్ సర్దేది అయితే ఉంది, చాలా వరకు ఉంది. ఇంకా మొత్తం సర్దిన తర్వాత హోమ్ టూర్ అయితే చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నా నేనైతే. ఇక రూమ్లోకి వచ్చిన రోజే నెక్స్ట్ డే ఇక పాలైతే పొంగించాలి కదా రూమ్లో. కొత్తగా మనం ఎక్కడికి వెళ్ళినా పాలు పొంగించుకొనే మనం రూమ్లోకి అయితే వెళ్తాము. కానీ మొన్ననే పాలు పొంగించి రూమ్లోకి వద్దాము అని చెప్పేసి అనుకున్నాము, అస్సలు వీలు కాలేదు. ఇక చిన్న గ్యాస్ ఉండే, గ్యాస్ తీసుకొచ్చి రూమ్స్ కడిగిన రోజే పాలు పొంగించి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం. కానీ అస్సలు టైం కుదరలేదు, అంత ఆగమాగం అయిపోయింది. వచ్చి రూమ్స్ కడిగి తొందరగానే వెళ్ళిపోయాము. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ ఒకరోజు చూసుకొని ఆ రోజు పొంగించుకుంటూలే పాలు అని చెప్పేసి చెప్పారు మా ఆయన. అందుకని చెప్పేసి ఇక ఈ రోజు అయితే పాలైతే పొంగిస్తున్నాను. ఆల్రెడీ దేవుడికి దీపం అయితే పెట్టేశాను. గంజుకైతే ఇలా పసుపు అయితే రాసేసుకున్నాను. రాసుకుని ఇలా కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. మనం ఇంట్లో పాలు పొంగించేటప్పుడు కొత్తిల్లు అయితే ఇటుకలు పెట్టి పొంగిస్తూ ఉంటారు. ఇక మనం అలా కాదు, ఇటుకలు పెట్టి కాదు, కొత్తిల్లు అయితే అలా చేస్తారు. నార్మల్గా మనం రూమ్స్ షిఫ్ట్ అవుతున్నప్పుడు మాత్రం మంచి జరగాలి, మనకు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అంతా మంచిగా జరగాలి అని చెప్పేసి దేవుడికి దీపం పెట్టుకొని ఇలా పాలైతే పొంగించుకుంటారు. గ్యాస్ ప్లాట్ఫామ్ వచ్చేసి ఇదంతా కూడా చాలా చిన్నగా ఉంది. మనకు పాత రూమ్ లో చూసుకున్నట్టయితే చాలా పెద్దగా ఉంటుండే, ఇక ఇక్కడ మాత్రం చాలా చిన్నగా ఉంది. అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది, ఇక తప్పదు. ఇక తప్పదు, అడ్జస్ట్ అవ్వాల్సిందే. అన్ని పోపు డబ్బాలు అయితే మార్చేసాను, అవి కూడా అన్ని కొత్తవైతే పెట్టేసుకున్నాను. బోళ్ళ స్టాండ్ అయితే పెట్టలేదు, గోడకి స్పేస్ అయితే లేదు. బోళ్ళ స్టాండ్ పెట్టడానికి, కొట్టడానికి స్పేస్ అయితే లేదు. ఎక్కువ కిచెన్లో ఎక్కువ సెల్ఫ్లే ఉన్నాయి కాబట్టి బోళ్ళ స్టాండ్ పెట్టడానికి అయితే అస్సలు వీలవ్వదు. అందుకని చెప్పేసి ఈ చిన్న బోళ్ళ స్టాండ్ ఉంది కదా, ఇక్కడైతే పెట్టేసుకున్నాను. అసలు స్పేస్ కూడా లేదు చూడండి. అక్కడ ట్యాప్ కనిపిస్తుంది కదా, అంతే అన్నమాట.
బోళ్ళు తోముకుని పక్కకైతే ఆరబెట్టేసుకొని మళ్ళీ బోళ్ళ స్టాండ్లో అయితే పెట్టేసుకునేదాన్ని పాత రూమ్లో. ఇక ఇక్కడైతే అలా కాదు, బోళ్ళ స్టాండ్ గ్యాస్ పైననే బండ పైననే పెట్టేసుకోవాల్సి వస్తుంది. ఈ బోళ్ళ స్టాండ్ కోసం ప్రత్యేకంగా ఒక స్టూల్ అయితే తీసుకొచ్చుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక స్టూల్ అక్కడ పక్కకేసి స్టూల్ కింద ఒకటి మ్యాట్ వేసి ఆ స్టూల్ పైన ఈ బోళ్ళ స్టాండ్ అయితే పెట్టేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. బోళ్ళు అన్ని తోమి ఇటు పక్కన పెట్టి తర్వాత కడుక్కోవచ్చు. ఇక బోళ్ళ స్టాండ్ ఇక్కడ పక్కకే పెట్టడం వలన బోళ్ళు తోమినవి అన్నీ మళ్ళీ కింద పెట్టేసి మళ్ళీ లోపల సింక్ అంతా కడిగి మళ్ళీ తోమిన బోళ్ళన్నీ సింకులో వేసి మళ్ళీ కడిగి బోళ్ళ స్టాండ్లో వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా వంట ఏం ప్రిపేర్ చేయలేదు. ఫస్ట్ పాలు పొంగించిన తర్వాతనే ఇక వేరేమైనా వంట చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇక పాలు పొంగించడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక రవ్వ అయితే తీసుకొచ్చాను. షాప్ అయితే చాలా దూరం ఇక్కడ, అక్కడైతే చాలా దగ్గర ఉండే, చిన్నుని పంపించినా కూడా వెళ్ళి తీసుకొస్తుండే కాదా అక్కడ. ఇక ఇక్కడైతే అలా కాదు, మళ్ళీ మెయిన్ రోడ్కి వెళ్ళాలి. ఏమైనా సామాన్ మర్చిపోయి మేమైతే మ్యాక్సిమం డీమార్ట్లోనే తీసుకొచ్చుకుంటాం సామాన్ అంతా కూడా. ఇక ఒకవేళ ఏమన్నా మర్చిపోతే మాత్రం ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సిందే. ఉప్మా రవ్వ అయితే ఎక్కువ స్టాక్ అయితే పెట్టుకోను నేను, ఎందుకంటే చిన్న చిన్న తెల్ల పురుగులు పడతాయి అని చెప్పేసి ఎక్కువ తీసుకొచ్చుకోను. ఉప్మా రవ్వ, పప్పులు, సబ్బులు, షాంపులు ఇవన్నీ, సర్ఫులు, లిక్విడ్స్ ఇవన్నీ కూడా ఎక్కువనే ఉంటాయి, ఎప్పుడు కూడా స్టాకే ఉంటాయి. పాలు పొంగించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఉప్మా అయితే చేయాలి. ఉప్మా చేసి రైస్ పెట్టి టిఫిన్ తిన్న తర్వాతనే కర్రీ ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. దేవునికి దీపం అయితే పెట్టేసుకున్నాను. అక్కడంటే చాలా పెద్ద పెద్ద మందారం పువ్వులు ఉంటుండే, ఇక ఇక్కడైతే చిన్న చిన్న మందారం పువ్వులు, అలాగే ఈ వైలెట్ కలర్లో ఉన్నాయి కదా, ఈ పూలనైతే శంఖం పువ్వులు అని అంటూ ఉంటారు. ఇక వీటితోనే దేవుడికి దీపం అయితే పెట్టేశాను. పాత రూమ్లో ఉన్నప్పుడైతే చాలా మీదికి ఉంటుండే దేవుళ్ళు. ఇక ఇక్కడైతే కిందనే ఇలా నాకు అందేటట్టుగా అయితే సెట్ చేసేసుకున్నాను దేవుళ్ళని. మంగళహారతులు అయితే మా పెళ్ళైన స్టార్టింగ్లో అయితే తీసుకున్నాము. వాటిని చేంజ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. అంటే పైనకెళ్ళి కూడా వత్తులు పెట్టుకోవచ్చు కదా, కింద ఇలా దీపాలు ఏమంటారు నల్లగా కాకుండా ఉంటాయి కదా, అలా తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం. కానీ అస్సలు వీలవ్వట్లేదు, గుర్తుంటలేదు. మొన్న డీమార్ట్లో చూశాను, చాలా అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. ఇక మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనకు మన దగ్గర మనీ ఉన్నప్పుడు తీసుకుందాము అని చెప్పేసి ఆగాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఇక ఇక్కడ చిన్న సైకిల్ అయితే ఉంది.
ఇక ముగ్గు అయితే ఇలా వేశాను. గడపకి ముగ్గు అయితే లేదు, అంత ఊడిపోయింది. పెయింట్ వేశారు కానీ లేదు, పెయింట్ అయితే అంతా కూడా ఊడిపోయింది. ఇక ఇదన్నమాట. ఇదంతా కూడా ముందు అక్కడైతే గేట్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ మాకు. హాయ్ చెప్పు Chinnu, Chinnu హాయ్ చెప్పు. ఇంకా వంట ఏం చేయలేదు కాబట్టి పిల్లలకి ఇక్కడ కార్ అయితే పోసి పెట్టాను, తింటున్నారు. టీవీ అయితే కింద సెట్ చేసాము, ఇంకా పైన కొట్టలేదు. గోడకి మూలలు తీసుకొచ్చిన తర్వాత పైన గోడకైతే పెట్టాలి. మా చిన్నుకి స్పైడర్ మ్యాన్ అంటే చాలా అంటే చాలా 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 పిచ్చి. ఇక ఎప్పుడు స్పైడర్ మ్యాన్ పెట్టు మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటాడు.
ఎండుమిర్చి అయితే లేవు, ఇక పచ్చిమిర్చి అయితే వేయను ఎక్కువగా రవ్వలో. కరివేపాకు అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఎండుమిర్చి లేవు కాబట్టి ఇక ఉప్మాలోకి అంచుకి మామిడికాయ చట్నీ వేసుకొని తిందాము అని చెప్పేసి అనుకుంటున్నా ఇప్పుడైతే ప్రజెంట్. ఇదైతే నేను డిమార్ట్లో తీసుకున్నా, నాకైతే చాలా బాగా నచ్చింది. క్యాప్ కూడా వచ్చింది మంచిగా పెట్టేసుకోవడానికి. నూనె ఎటు కూడా అంటదన్నమాట, అంటినా కూడా మనం తూడ్చేసుకోవచ్చు. మంచిగా ఉంది నీట్గా, అందుకని చెప్పేసి తీసుకున్నా. పిల్లలకైతే ఆకలి అవుతున్నట్టుంది, మమ్మీ అన్నం మమ్మీ అన్నం అని చెప్పేసి అంటున్నారు. నార్మల్ టైంలో అయితేనేమో నేనే తినండి తినండి అని చెప్పేసి వేసుకెళ్ళి మరీ తినిపించాలి. ఇక ఈరోజు మాత్రం ఆకలి అవుతుంది మమ్మీ అంట. ఇలా కర్రీ పోపుకేసేటప్పుడు ఎప్పుడైనా సరే ప్లేటు ఇలా పెట్టాను, తొందరగా ఆయిల్లో వేసిన తర్వాత ఇలా పెడితే అంత చిల్లకుండా ఉంటుంది, అంత స్ప్రెడ్ కాకుండా ఉంటుంది ఆయిల్. ఇక అంతకుముందు అయితే నేను అక్కడ పెట్టకపోయేదాన్ని, ఇక ఇప్పుడు అలా చేయొద్దు మళ్ళీ అంత మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది ఆయిల్ అని చెప్పేసి ఇలా ప్లేట్ అయితే పెడుతున్నా. మనకు తోముకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నిన్ననే తోమేసిన. ఇక మీషోలో ఆర్డర్ అయితే పెట్టేశాను, వాల్ పేపర్ పెట్టాను. అది వచ్చిన తర్వాత మంచిగా అంటి చేస్తా. వెహికల్స్ సౌండ్ డిస్టర్బెన్స్ అయితే అవుతుంది, ఇక తప్పదు, కొన్ని కొన్ని భరించుకోవాలంటే. చాలా అంటే చాలా బోర్ కొడుతుంది అసలు. ఎక్కడి నుంచో వెళ్ళి ఒక జంగల్లో పడేస్తే ఎట్లుంటుందో అట్లా అనిపిస్తుంది నాకైతే నిజంగా.
మా పాత ఓనర్ ఆంటీ వాళ్ళతోనైతే చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటుంటిమి. నేను స్కూల్కి వెళ్ళినా కూడా అమ్ముల తల్లిని వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళేదాన్ని. కానీ వెళ్ళాలి తప్పదు, ఇక సిచ్యువేషన్స్ అలా ఉంటాయంటే. కానీ చాలా అంటే చాలా మంచి వాళ్ళు మా ఓనర్ ఆంటీ వాళ్ళు. నేను ఇక్కడికి వచ్చి 6 ఇయర్స్ అవుతుంది కరీంనగర్కి వచ్చి. ఇప్పుడు మొన్న రీసెంట్గా వేకెట్ చేసాం కదా మా ఓనర్ ఆంటీ వాళ్ళు. వాళ్ళంత మంచి మనుషులను అయితే నేను ఎక్కడా చూడలేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా రిస్ట్రిక్షన్స్, పిల్లలు అల్లరి చేయొద్దు, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేసి చాలా రిస్ట్రిక్షన్స్ పెడతారు. కానీ ఆంటీ వాళ్ళు అయితే అలా కాదు, చాలా అంటే చాలా కలుపుకపోయే గుణం, అలాగే ఏం అనకపోయే వాళ్ళు. పిల్లలు కొందరు పిల్లలు ఉంటే కూడా విసుక్కుంటారు. అలా కాకుండా అమ్ముల తల్లిని అప్పచెప్పి వెళ్తే మంచిగా పట్టుకునే వాళ్ళు. ఒక దగ్గర కూర్చోపెట్టి తనకి ఏమన్నా వేసి ఇచ్చేవాళ్ళు, బౌల్లో వేసి ఇస్తే తను తినుకుంటా కూర్చుండేది. ఎక్కువ మా అమ్ముల తల్లి అన్నం కంటే ఎక్కువ చిరుతిండే ఎక్కువగా తింటది. చేగోడీలు, కార అలాంటివి ఎక్కువగా తింటూ ఉంటది. ఇక నేను చిన్నుని తీసుకొచ్చిన సారి ప్రతిసారి స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చేటప్పుడు మా ఆంటీ అప్పుడప్పుడు నేను బౌల్లో వేసుకొని తీసుకెళ్ళి అమ్ముల తల్లిని కింద కూర్చోపెట్టి వెళ్ళేదాన్ని. అప్పుడప్పుడు ఇక ఒక్కొక్కసారి హడావిడి అయితే మాత్రం మా ఓనర్ ఆంటీ వాళ్ళే మా అమ్ముల తల్లికి ఒక బౌల్లో ఏదైనా ఒకటి ఇచ్చి దగ్గర కూర్చోపెట్టుకునే వాళ్ళు. చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు నిజంగా, కానీ తప్పదు. పాత రూమ్ దగ్గరనైతే సాయంత్రం అయ్యిందంటే చాలు ఇంట్లో పనులన్నీ కూడా తొందరగా చేసుకొని కిందికి వెళ్ళి కాసేపు ముచ్చట్లు పెట్టి కాసేపు పిల్లలు ఆడుకుంటారు కదా. చాలా మంది అంటే చాలా మంది ఉండే ఆ గల్లీలో పిల్లలు, ఒక 60 మెంబర్స్ దాకా పిల్లలే ఉన్నారు. మంచిగా ఆడుకుంటుండే పిల్లలు. ఇక అక్కయ్య వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ కూడా మంచిగా రోడ్డు మీద స్టే చేస్తుండే ఒక 2 అవర్స్ 3 అవర్స్ అలా. ఇక ఇక్కడైతే అంత ఎవ్వరు లేరనమాట. అసలు బోర్ అంటే బోర్ వచ్చేస్తుంది. ఒక 6 వరకేమో చిన్న పిల్లలు బయట కనిపిస్తారు, 6 7 7 లాస్ట్ 7 వరకు. ఇక కొంచెం తిన్న తర్వాత బయట వెళ్ళి అటు ఇటు కొంచెం వాకింగ్ లాగా చేద్దాము అన్నా కూడా ఎవ్వరు ఉంటలేరు అసలు. రోడ్డు మీద మనుషులే కనిపిస్తలేరు. ఇక మా Chinnu అయితే ఊకే రోడ్డు పైన కోదాం మమ్మీ, రోడ్ పైన కోదాం మమ్మీ, అక్కడ అలవాటు అయింది వాడికి. ఊకే రోడ్ పైన కోదాం మమ్మీ, కింద ఆడుకుందాము అని చెప్పేసి పైనుంచి కిందికి దించి పిత్తుండే. ఇక ఇప్పుడు మేము ఉండేది కిందనే కాబట్టి ఊకే బయటకు వెళ్దాం మమ్మీ అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఒక 2 డేస్ అయితే కనిపించారు పిల్లలు. ఇక మళ్ళీ నిన్న నుంచి అయితే అసలు కనిపిస్తలేరు. సమ్మర్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళ రిలేషన్స్ ఇంటికి లేకపోతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళినట్టున్నారు. ఇక మా చిన్నకైతే చాలా అంటే చాలా బోర్ కొడుతుంది. మమ్మీ మనం మన ఇంటికి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాము అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. టీవీ కూడా ప్రజెంట్ అయితే ఖరాబ్ అయిపోయింది, మొత్తం అంతా స్టక్ అయిపోతుంది, పిక్చర్ వస్తలేదు అసలు మొత్తానికే.
ఇక వీళ్ళతో అల్లరైతే మామూలుగా లేదు నాకు అసలు. ఆ టీవీ నడిచినా కూడా కొంచెం ఏమనిపిస్తుంది, మనసుకి మనశ్శాంతి అనిపిస్తుంది. ఆ టీవీ కూడా ఒక్కొక్కసారి అంత గందరగోళం అయితే చేసేస్తుంది. ఇప్పుడే వస్తుంది, మళ్ళీ ఇప్పుడే పోతుంది, ఇప్పుడే వస్తుంది, ఇప్పుడే పోతుంది పిక్చర్, అలా జరుగుతూ ఉంది టీవీ. ఇక వెళ్ళాలి, వెళ్తాం. ఎప్పుడు వెళ్తాం అనేది అయితే క్లియర్గా తెలియదు, కానీ వెళ్దాం. పనిచేస్తుందా? సరే, అవి ముట్టుకోవద్దు. నేను డబ్బాలు అయితే చేంజ్ చేశాను అని చెప్పేసి అన్నాను కదా, పోపు డబ్బాలన్నీ కూడా తోమేటివి అక్కడ పెట్టాను సెల్ఫ్లో కింద, అవి తీసుకుని ఆడుతున్నారు. మా చిన్న వచ్చి రోడ్డు మీద బండ్లు అయితే వస్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి. వాటి సౌండ్ విన్న మా పిల్లలు మా డాడీ వచ్చిండు అని చెప్పేసి గేటు దగ్గర కురికి చూసి వస్తున్నారు. ఇక మా అమ్మల తల్లి అయితే అసలు నన్ను మాట్లాడడానికి అసలు నాకు ఛాన్స్ ఇవ్వదు అసలు. తనే ఏదో ఒకటి అంటా ఉంటది. కార కావాలంట, ఆల్రెడీ 2 టైమ్స్ ఇప్పటికి పెట్టాను, పారబోసి వచ్చింది మూలకెళ్ళి. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మళ్ళీ మమ్మీ నాకు కార పెట్టు అంట. రాలేదా డాడీ? డాడీ వచ్చిండు అని చెప్పేసి అంటే వెళ్ళింది బయటకి. ఎవరు? మా డాడీ రాలే, మా డాడీ బుయ్యి వేయండట. మీ డాడీ బుయ్యి వేయండా? ఎప్పుడు వచ్చిండా మీ డాడీ? మాట మాటకి మా డాడీ, మాట మాటకి మా డాడీ అంటారు పిల్లలు. ఉప్మా చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకు తినిపించి నేను తిని ఇక రైస్ అయితే పెట్టేస్తాను. మెల్లగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇక మా అమ్ముల తల్లి గుడ్ తల్లి కదా రాములు, తిను తిను, పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. అప్పుడప్పుడు తను ఒక్కతే తింటది, నచ్చితేనే అది కూడా, లేదంటే లేదు. అన్నం అయితే తినదు, చపాతి ఇట్లా ఉప్మా అయితే తింటది అప్పుడప్పుడు. ఇవరి దాకానేమో తినిపించు మమ్మీ అని చెప్పేసి పట్టుకొని వచ్చింది ప్లేట్. ఇక ఇప్పుడైతే తనే తింటుంది. ఇక తన ఇష్టం, ఒక్కొక్కసారి తింటది, ఒక్కొక్కసారి తినదు. ఇక్కడ ఈమె తింటుంది కదా, అక్కడ మా Chinnu చూడండి కూర్చొని చూస్తున్నాడు టీవీ. తినవా?
తినా.
ఎందుకు తినవు?
సైకిల్ వచ్చిన.
అయితే సతాయించుతున్నానా నిన్ను నేను? తినబెడితే కూడా సతాయించుతున్నానట. ఇన్ని మాటలు చూడండి ఎట్లున్నాయో. తినురా కొంచెం అంతా. ఇదే సతాయించుడు ప్రతిరోజు ఇదే ఓవర్ యాక్షన్. నీకు తినబెట్టన్నా ఇట్లా, ఈయనకు తినబెడితే ఆమెకు తినబెట్టాలి మళ్ళా. తినవా నువ్వు? తినవా? ఇప్పుడే కదా నేను నిన్ను మెచ్చుకున్నా నేను.
ఈ పిల్లలకు తినబెట్టడం అంటే అసలు తల ప్రాణం తోక కత్తంది నాకైతే. అట్లున్నది సిచ్యువేషన్. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారన్నా ఇష్టంగా తిన్న రోజు అయితే లేదు మా Chinnu. ఎప్పుడు ఇట్లనే సతాయించుడు.
రైస్ అయితే పెట్టేశాను. ఇక కర్రీ ప్రిపేర్ చేసి పిల్లలకి అయితే తినిపించాలి. పిల్లల్ని అయితే కాసేపు అయితే పడుకోపెట్టేశాను. కానీ వాళ్ళైతే అస్సలు పడుకోవట్లేదు. మళ్ళీ లేసి అయితే ఆడుతున్నారు. మళ్ళీ పడుకోపెట్టి ఇక లేపి అన్నం అయితే తినిపించాలి.